నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, సంస్కృతం ప్రపంచంలోని పురాతన భాషల్లో ఒకటిగా అత్యున్నత ప్రాధాన్యత ఇస్తూ జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం మైసూర్లోని సంస్కృతి ఫౌండేషన్ల సహకారంతో జాతీయ సంస్కృత సదస్సును నిర్వహించడం ఆహ్వానించదగ్గదని రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ అన్నారు. ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిని వేదికగా ఎంచుకున్నందుకు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, సాహిత్య అకాడమీ వారికి అభినందనలని ఆయన తెలిపారు. తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంకు చేరుకున్న రాష్ట్ర గవర్నర్కు పూర్ణ కుంభంతో స్వాగతం లభించింది. చెల్లికాని అన్నారావు భవన్లో ఏర్పాటు చేసిన విజ్ఞాన, పుస్తక, వస్తు ప్రదర్శన, పాండులిపి, తాళపత్ర గ్రంథాలు ప్రదర్శనల్ని గవర్నర్ తిలకించారు. జాతీయ సంస్కృత సదస్సు ముగింపు సందర్భంగా రాష్ట్ర గవర్నర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. చాలా మంది పాశ్చాత్య శాస్త్రవేత్తలు, పండితులు సంస్కృత సాహిత్యం నుంచి జ్ఞానం పొందారని అన్నారు.
I extend my warm greetings to all the distinguished Sanskrit scholars, writers, poets, and researchers who have participated in the three-day convention. I am glad to know that the National Sanskrit Convention is being organized as a part of Azadi Ka Amrit Mahotsav, with the main focus to take Sanskrit to grassroots level and enhance awareness of the masses on the fact that Sanskrit literature and language are the foundation of cultural heritage of India. I appreciate the initiative of Ministry of Culture and Sahitya Acad- and Sahitya Academy for choosing the temple city of Tirupati as the venue for organizing the first of the events, National Sanskrit Convention, in collaboration with National Sanskrit University and Sanskriti Foundation of Mysore.
రాష్ట్రంలో విచ్చలవిడి గంజాయి లభ్యతపై గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్కు తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఫిర్యాదు చేశారు. రాజ్భవన్లో గవర్నర్ను లోకేష్ ఇవాళ కలిశారు. డ్రగ్స్ సరఫరాలో ఏపీ అగ్రస్థానంలో ఉందని చెప్తున్న డిఆర్ఎస్ఐ నివేదికను ఆధారాలుగా అందజేశారు. దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా ఆ మూలాలు ఏపీకి ముడిపడి ఉన్నాయని, ఈ మేరకు డ్రగ్స్ కేంద్రంగా రాష్ట్రం మారుతోందంటూ వివరించారు. మరోవైపు హవాలా లావాదేవీలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని లోకేష్ కోరారు. డ్రగ్స్ పై గవర్నర్కు ఫిర్యాదు చేసిన అనంతరం లోకేష్ యువగళం పాదయాత్రకు బయలుదేరి వెళ్లారు. నేడు యువగళం పాదయాత్ర ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి ఉమ్మడి ప్రకాశం జిల్లాలోకి ప్రవేశించనుంది.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఉండేది. అలాంటిది జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏకంగా గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్గా మార్చేస్తాం జరిగింది.
ఈరోజు బడిలో గంజాయి దొరుకుతుంది, గుడి దగ్గర కూడా గంజాయి దొరికే పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కనపడుతుంది. దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అనేది మీడియా మిత్రులు కూడా తెలుపుతూ జరుగుతుంది. భారతదేశంలో దక్షిణ భారతదేశం కానివ్వండి, అటు నార్త్లో కానివ్వండి, ఏ రాష్ట్రంలో గంజాయి దొరికినా అది ఎక్కడ మొదలైందంటే ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలైందని చాలా స్పష్టంగా అక్కడున్న పోలీస్ సోదరులు కూడా చెప్తాం జరుగుతుంది. ఇది చూసి చాలా చాలా బాధేస్తుంది.
చంద్రయాన్ త్రీ మిషన్ విజయం వెనుక సమిష్టి కృషి ఉందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ అన్నారు. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో చేపట్టిన చంద్రయాన్ టూ వైఫల్యాన్ని ఓ సవాల్గా తీసుకున్నామన్నారు. పేలోడ్, ల్యాండర్, ప్రొపెల్షన్ మాడ్యూల్ సహా ప్రతి చిన్న అంశాన్ని లోతుగా పరిశీలించామన్నారు. ఈ ప్రాజెక్టులో యాభై నాలుగు మంది మహిళా శాస్త్రవేత్తల పాత్ర ఉందన్నారు. చంద్రయాన్ త్రీ నిర్దేశించిన కక్షలో తన ప్రయాణాన్ని ప్రారంభించిందన్నారు. రానున్న రోజుల్లో చంద్రుని చేరుకునే శుభ గడియలు భారత్ దరిచేరాలని సోమనాథ్ ఆకాంక్షించారు.
Congratulations, India. Chandrayaan three has started its journey towards moon. Our dear L V M three has already put Chandrayaan three craft into the precise orbit around Earth. one seventy by thirty-six thousand five hundred kilometer was its intended target orbit, and it is precisely there now. Let us wish all the best for the Chandrayaan three craft to make its further orbit raising maneuvers and travel towards moon in the coming days.
Chandrayaan ప్రయోగం విజయవంతంగా ప్రారంభమైన నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో సంబరాలు జరుపుకున్నారు. కేక్ కట్ చేసిన బీజేపీ శ్రేణులు బాణాసంచా కాల్చి భారత్ మాతాకి జై నినాదాలతో హోరెత్తించారు. జై హో ఇస్రో నినాదాలు చేశారు. మోదీ నేతృత్వంలో భారత్ వెలిగిపోతుందనడానికి ఇది నిదర్శనమని బీజేపీ నాయకులు అన్నారు.
చంద్రయాన్ త్రీ సక్సెస్ అయిన సందర్భంగా దీనికోసం అహర్నిశలు పనిచేసినటువంటి ఇస్రో శాస్త్రవేత్తలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ నుండి, భారతీయ జనతా యువ మోర్చా నుంచి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాలలో పురోగమి పురోగమి అభివృద్ధి చెందుతుంది అనడానికి ఈ యొక్క విజయం ఒక పెద్ద నిదర్శనం. ఏదైతే నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేక్ ఇన్ ఇండియాకి ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు ఏదైతే సక్సెస్ అయినటువంటి చంద్రయాన్ త్రీలో మేక్ ఇన్ ఇండియా ద్వారా అనేక రకాలైనటువంటి మిషన్స్ని దాంట్లో వాడడం ఏదైతే ఉందో ఈరోజు అది చాలా గొప్ప విజయం మన భారతదేశానికి. గతంలో ఇస్రోలో ప్రయోగించేటువంటి ఏ ప్రయోగానికైనా కూడా రష్యా నుంచి దిగుమతి చేసుకునేటువంటి పరిస్థితి నుంచి నేడు మనం బయట దేశాలకి ఎగుమతి చేసేటువంటి పరిస్థితికి వచ్చి ఈరోజు చంద్రయాన్ త్రీని సక్సెస్ చేసిన గత.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన L V M three M four Chandrayaan three ప్రయోగం విజయవంతం కావడంతో అక్కడకు వీక్షించడానికి వచ్చిన వారి ఆనందం మిన్నంటింది. ఈ ప్రయోగం తిలకించేందుకు షార్ అధికారులు విస్తృతంగా ఏర్పాట్లు చేశారు. ప్రత్యేక గ్యాలరీ ద్వారా వీక్షించడానికి వీఐపీ ఆన్లైన్ పాస్ అందుబాటులో ఉంచారు. దాదాపుగా ముప్పై వేల మంది రాకెట్ ప్రయోగాన్ని వీక్షించడానికి ఇక్కడికి వచ్చారు. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో జాతీయ జెండాను చేతపట్టి కేరింతలు కొడుతూ ఆనందంతో జాతీయ జెండాను రెపరెపలాడించారు. ఈ సందర్భంగా వీక్షించడానికి విచ్చేసిన ఎందరో మీడియాతో మాట్లాడుతూ చంద్రయాన్ త్రీ విజయవంతం కావటం, ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని తాము ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా చూడటం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
Chandrayaan three is so super rocket. It was like a super fast bird. It's so much and fun.
బాగా నచ్చిందండి, బాగుంది. కరెక్ట్ గా ఇంకేంటంటే ఇది రెండోసారి అండి మేము చూడటము. ఆ, అప్పుడు ఎక్స్పీరియన్స్ ఒక రకంగా ఉంటే ఇప్పుడు మాత్రం ఇంకా బాగుందండి. అందుకోసమే ఇంకా దగ్గరైనా కూడా చూడాలని వచ్చామండి.
And this is a nice experience for we people, and that we sorry, uh, just uh, witness of live launching. It's really amazing.
It can't be expressed to our words. It's I'm very honorable for our school to come here. I'm very thankful for our school.
ఇది నేను సెకండ్ టైం రావడం లాంచ్ చూడడానికి. చాలా హ్యాపీగా ఉంది. అంత దూరం నుంచి వచ్చి సక్సెస్ఫుల్ గా చూస్తున్నందుకు చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. ఫస్ట్ వచ్చినప్పుడు వెంటనే, తర్వాత లాంచ్ చూసాక చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
మేము ప్రతిసారి లాంచ్ అయ్యేటప్పుడు మా విద్యార్థులతో సహా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ రోజు చాలా థ్రిల్లింగ్ గా ఉంది.
It was the first time I see the rocket launch. It was so nice. I, I will like it so much.
Today we witnessed the launch of Chandrayaan three live. It was very beautiful, amazing experiments I have ever had.
S C ఎస్టీలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి జిల్లా యంత్రాంగం కృషి చేస్తోందని చిత్తూరు పార్లమెంట్ సభ్యులు రెడ్డప్ప స్పష్టం చేశారు. చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం అమలుపై కలెక్టర్ సగిలి షణ్మోహన్ అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో ఎంపీ రెడ్డప్ప మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీలు ఎదుర్కొంటున్న సమస్యల్ని గ్రామస్థాయి నుంచి పరిష్కరించడంలో జిల్లా యంత్రాంగం విశేషంగా పనిచేస్తోందని అభినందించారు. సమస్యలు ఎదురైనప్పుడు పరిష్కరించేందుకు ముందుంటానని ఎంపీ హామీ ఇచ్చారు.
నలభై ఏళ్ళుగా ఈ జిల్లాలో పరిచయాలు ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్లు కూడా నాకు కూడా క్షుణ్ణంగా తెలుసు. కానీ ఇప్పుడున్న అధికారులు మాత్రము చాలా నిక్కచ్చిగా, న్యాయబద్ధంగా ఎస్సీ ఎస్టీలకు ఎక్కడా అన్యాయం జరగకుండా కేసుల విషయాలైతేనేమి, భూమి తగరాదుల విషయాలైతేనేమి, శ్మశాన వాటికలు అయితేనేమి, ఇంకా ఉన్న ఆర్డీఓ స్థాయిలో తహసీల్దార్ కూడా మనకు ఉపయోగపడుతున్నారు.
మీకు ఎక్కడైనా ఎప్పుడైనా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రతి విషయము డిస్కస్ చేసి కన్క్లూజన్ చేశారు. మీ మీ సేవలు అందరూ గుర్తించినారు. మేము మా దృష్టి కూడా తీసుకొస్తే ఖచ్చితంగా న్యాయం ఉన్న చోటుకి నేను డైరెక్ట్ కూడా ఒక ఎంపీగా కూడా ఏమాత్రం పాలుమాలకుండా మీ దగ్గరకు వచ్చి అక్కడ ఏదైనా డిస్ప్యూట్స్ ఉంటే నేను పార్టీలకు అతీతంగా మనం విలేజ్లో సర్వీస్ చేయాలి.
ప్రజలకు ప్రభుత్వ సేవలను చేరువ చేయడంలో వాలంటీర్ల పాత్ర ఎంతో కీలకమని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ వాలంటీర్ల వ్యవస్థను కించపరిచేలా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారని వాటిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు.
ప్రజలకు ఏ ఏ సందర్భాల్లో ప్రభుత్వ అవసరాలు ఉన్నాయి, వాటిని తీర్చడానికి యంత్రాంగం ప్రజలకు ఎంత చేరువగా ఉండాలి, అది ప్రజాస్వామ్య లక్ష్యం. అది మహాత్ముడు కోరుకున్నటువంటి గ్రామ స్వరాజ్యం. రెండు వేల జనాభాకి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఆ సచివాలయం ద్వారా సుమారుగా ఏడు వందల సేవల్ని వారికి చేరువ చేసినటువంటి వ్యవస్థ బాబు పవన్ కళ్యాణ్ సచివాలయ వ్యవస్థ అంటే. పంచాయతీ ఉంది కదా అంటే పంచాయతీ లేదని నేను అంటలేదు, పంచాయతీ కూడా ఉంది. దానికి అడిషనల్గా సమాచార సేకరణ లేకపోతే సమస్య పరిష్కారం ఇవి చేయడానికి కదా సచివాలయ వ్యవస్థ వచ్చింది.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ఫలాలు ప్రజలకు సమగ్రంగా అందేలా అధికారులు, ప్రజా ప్రతినిధులు సమన్వయంతో కృషి చేయాలని కాకినాడ పార్లమెంట్ సభ్యులు వంగా గీత కోరారు. కాకినాడ జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశంలో కేంద్ర ప్రభుత్వ పథకాలు జిల్లాలో అమలవుతున్న తీరు, ప్రగతిని సమీక్షించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రజలందరికీ నాణ్యమైన విద్య, ఆరోగ్య సేవలు అందేలా పలు పథకాలు అమలవుతున్నాయన్నారు. సురక్షిత మాతృత్వం, మాతా శిశు మరణాల రేటును తగ్గించే లక్ష్యంతో అమలవుతున్న జాతీయ ఆరోగ్య మిషన్, ఫ్యామిలీ డాక్టర్ పథకాలను అధికారులు మరింత పటిష్టంగా అమలు చేయాలన్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా జిల్లాలోని అన్ని గృహాలకు సురక్షిత మంచినీటిని కుళాయి ద్వారా అందించేలా పనులను వేగవంతం చేయాలన్నారు.
దిశాకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ స్టేట్లో ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి అనే దాని మీద ప్రతి మూడు నెలలకి దిశ సమావేశం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఈరోజు కాకినాడ జిల్లాలో సమావేశం జరగడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి అదేవిధంగా హెల్త్ ప్రోగ్రామ్స్ సెంట్రల్ గవర్నమెంట్ కోఆర్డిన కాంబినేషన్తో ఇక్కడ మ్యాచింగ్ గ్రాంట్స్తో కలిపి మన రాష్ట్రంలో జరుగుతున్న విషయాల మీద ముఖ్యంగా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్, హెల్త్కి సంబంధించి స్త్రీ శిశు సంక్షేమానికి సంబంధించి మరి ముఖ్యమంత్రి గారు చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా వైద్యానికి సంబంధించి చాలా కాన్సెప్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్కి ఇంకా మెరుగులు దిద్దే విధంగా మరింత మెరుగుపరిచే విధంగా ప్రజల ఆరోగ్యం పట్ల, ఆరోగ్య భద్రత పట్ల, చిన్నారుల ఆరోగ్యం పట్ల, గర్భిణీ స్త్రీల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరిగింది.
ప్రజలకు బహిరంగ మార్కెట్ కంటే చౌకగా బియ్యం అందించేందుకు విజయవాడలోని కృష్ణలంక రైతు బజార్లో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేశారు. ఈ కౌంటర్ను ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు, జాయింట్ కలెక్టర్ సంపత్ కుమార్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఢిల్లీరావు మాట్లాడుతూ ఒక్క వ్యక్తికి గరిష్టంగా పది కేజీల బియ్యం ఈ దుకాణాల్లో అందిస్తున్నట్లు చెప్పారు. టమోటో ధరలను తగ్గించి తక్కువ ధరకే ప్రజలకు అందిస్తున్నామని చెప్పారు. అధిక నిల్వలు ఉంచిన రైస్ మిల్లర్లపై చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
నిత్యావసర సరుకులు కొంత రేట్ అనేటువంటిది పెరుగుతూ ఉన్న ధర్మిలా ముఖ్యమైనటువంటి మన స్టేపుల్ ఫుడ్ అయినటువంటి రైస్కి సంబంధించింది విపణిలో ఉండేదానికన్నా ప్రస్తుతానికి కొంత తగ్గించాలి అనేటువంటి దాంతో జాయింట్ కలెక్టర్ గారు మన rice millers merchants association, rice millers అసోసియేషన్కి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో సిఎస్ఆర్లో భాగంగా మొత్తం ఏడు రైతు బజార్లో ఈ యాక్టివిటీ అనేటువంటి స్టార్ట్ అయింది. ఈరోజు కృష్ణలంకలో అసోసియేషను, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, ఇతర అధికారులు, లబ్ధిదారుల సమక్షంలో ఈ నాలుగు రకాలైనటువంటి రైస్లో ఉండేటువంటి రకాలని, ఒకటి సాధారణంగా ముప్పై రక ముప్పై రూపాయలు, ఒకటి ముప్పై రెండు రూపాయలు ఫైన్ రకం, బీపీటీ రకం నలభై ఆరు అండ్ సూపర్ ఫైన్ వెరైటీ అయినటువంటి సోనా మసూరి కానీ హెచ్ఎంటీ కానీ ఇవన్నీ కూడా నలభై తొమ్మిది రూపాయలతో ఈ కౌంటర్ అనేటువంటిది ఇక్కడ ఓపెన్ చేయడం అనేటువంటి జరిగింది.
రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో post graduate course, education course ప్రవేశం పొందడానికి ఆంధ్ర విశ్వవిద్యాలయం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన కామన్ ఎంట్రన్స్ ఫలితాలను ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ విజేడి ప్రసాద్ రెడ్డి విడుదల చేశారు. ఇరవై ఒక్క పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుల కోసం ఇరవై ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మంది విద్యార్థులు హాజరవగా ఇరవై రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది వివిధ కోర్సుల ప్రవేశానికి అర్హత సాధించారని తెలిపారు. అలాగే ఏపీ ఎడ్సెట్ ప్రవేశ పరీక్షలో ఐదు సబ్జెక్టుల్లో పదకొండు వేల రెండు వందల ముప్పై ఆరు మంది పరీక్షలు రాయగా పదివేల తొమ్మిది వందల ఎనిమిది మంది ప్రవేశానికి అర్హత సాధించారని చెప్పారు. ఈ ఫలితాలు విడుదల కార్యక్రమంలో P G CET convener Bhaskar Reddy, A P EdCET convener K Rajendra Prasad పాల్గొన్నారు.
ఏపీపీజీ సెట్ దాని రిజల్ట్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ పర్టికులర్ ఎగ్జామ్కి పరీక్షలు ముప్పై ఆరు సెంటర్స్లో కండక్ట్ చేయడం జరిగింది. అలాగే హైదరాబాద్ రీజియన్లో హైదరాబాద్లో కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఒక్క ఫిజికల్ ఎడ్యుకేషన్ అనే ఒక సబ్జెక్ట్ తప్ప మిగతా అన్ని కోర్సెస్కి అపేర్ అయినటువంటి స్టూడెంట్స్ ఎంట్రన్స్ టెస్ట్ ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. Because physical ఎడ్యుకేషన్కి పార్ట్ బి అని కూడా ఉంటుంది.
కాబట్టి అది పార్ట్ బి ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత ఆ రిజల్ట్స్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. బట్ మిగతా అన్ని సబ్జెక్ట్స్ రిజల్ట్స్ కూడా ఇప్పుడు మీకు ఇవ్వడం జరిగింది సీడీల్లో. ఇప్పుడు మీకు రిజల్ట్స్ ట్వంటీ వన్ సబ్జెక్ట్స్లో ఎగ్జామినేషన్ రిజల్ట్ రిలీజ్ చేయడం జరిగింది. ట్వంటీ వన్ డిఫరెంట్ సబ్జెక్ట్స్లో ఇరవై ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మంది క్యాండిడేట్స్ పరీక్ష రాయడం జరిగింది. అప్లై చేసుకున్న వాళ్ళ సంఖ్య చూసినట్లయితే కనుక thirty thousand one fifty six ఉంది.
మత సామరస్యానికి ప్రతీకైన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని బారషాహిద్ దర్గా రొట్టెల పండుగ ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఐదు రోజుల పాటు జరిగే రొట్టెల పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఏర్పాట్లు ఎంపీ అధికారులతో శుక్రవారం సమీక్షించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు ఆస్కారం లేకుండా అధికారులు అప్రమత్తత వహించాలన్నారు.
ఎలాంటి తొక్కిడులు జరగకుండా అందరూ కూడా దర్శనం కానీ ఆ రొట్టెలు మార్చుకోవడం కానీ బాగా జరిగి మన నెల్లూరు జిల్లా పేరు మొత్తం రాష్ట్రం దేశం మొత్తం మీద కూడా గర్వించే విధంగా జరగాలని చెప్పి అధికారులందరూ కోఆపరేట్ చేయాలని, మత సామరస్యానికి మన నెల్లూరు జిల్లా పెట్టింది పేరు. ఏది తీసుకున్నా మీరు కశ్మీర్ తీసుకున్నా ఇంకెక్కడ తీసుకున్నా అన్ని వర్గాల వాళ్ళు వస్తారు. చాలామందికి తెలియదు, ఇక్కడ నెల్లూరులోనే ప్రత్యేకంగా మస్తానయ్య, హజరత్తయ్య ఈ పేర్లు హిందువుల్లో ఉంటాయి, ఇంకెక్కడా ఉండదు భారతదేశంలో ఇలాంటి సంస్కృతి. మనం సోదర భావంతో మొదటి నుంచి కూడా ఈ జిల్లాలో అలవాటు. దీన్ని అదే విధంగా కంటిన్యూ చేసుకొని మన ప్రతిష్టను ఇంకా మనం పెంచుకున్నామని కోరుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేర్చడంలో అధికారులు క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. శుక్రవారం శ్రీకాకుళం జడ్పీ సమావేశ మందిరంలో ఆముదాల వలస నియోజకవర్గ అభివృద్ధిపై జరిగిన సమీక్షకు మంత్రి బొత్స అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా విద్యా, వైద్య రంగాలు, ఇతర శాఖల్లో జరుగుతున్న అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్షించారు. ఆముదాల వలసలను ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దే ప్రయత్నాలు చేస్తున్నామని మంత్రి అన్నారు.
హెల్త్కి సంబంధించి ఏదైతే డీబీటీ ద్వారా మరి గవర్నమెంట్ ఇస్తుందో ప్రతి కార్యక్రమం కూడా అందరికి అందిస్తున్నారు. ఇంకా ఏదైనా అందులో ఏమైనా ఇంకా మీకు దాంట్లో సందేహాలు కానీ దాంట్లో ఏమైనా ఉంటే మాత్రం రైటింగ్లో వచ్చి జాయింట్ కలెక్టర్ గారికి అవన్నీ అందించండి, మీ స్పీకర్ గారికి అందించండి. తప్పకుండా వాటి మీద కూడా మరి చర్యలు తీసుకొని దాన్ని ఫుల్ఫిల్ చేస్తామనే విషయాన్ని మనం చేస్తాం. అలాగే అగ్రికల్చర్ ఎలైడ్ యాక్ట్కి సంబంధించి వచ్చినప్పుడు మరి మనం వచ్చి ఈ సంవత్సరం సీడ్ కానీ లేకపోతే దానికి కావాల్సిన ఫెర్టిలైజర్ కానీ అన్నీ కూడా సక్రమంగా ఏమో ఇచ్చారని ప్రజాప్రతినిధులు అందరూ చెప్తున్నారు, మీరు కూడా చెప్తున్నారు. చాలా సంతోషం. దీన్ని ఎలా మెయింటైన్ చేస్తూ ఎక్కడ ఏ విధమైన స్లాగు లేకుండా చేయండి. ఏదైతే అక్కడ సెంటర్ సీడు ప్రాసెసింగ్ యూనిట్లో సెంటర్స్లోనూ ఆ బిల్డింగ్స్ అవన్నీ కూడా మరి ఉన్న ఆ రేకులను ఎగిరిపోతున్నాయి పోతున్నాయని చెప్తున్నారు. దానికి ఒక డిపిఆర్ ఒక ప్రపోజల్ తయారు చేసి కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్ పంపించండి. అక్కడ వచ్చి స్పీకర్ గారు నేను మాట్లాడి దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొస్తామనే విషయాన్ని మరి వారికి తెలియజేస్తున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరతరామ్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ రాజమహేంద్రవరంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల నిర్మాణం శరవేగంగా జరుగుతుందన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హెల్త్ పైన హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తా ఉన్నారు. ఇక్కడ Rajahmundry medical college, government medical college యొక్క నిర్మాణం కూడా శరవేగంగా జరుగుతూ ఉంది. ఈ యొక్క హాస్పిటల్ని, మెడికల్ కాలేజ్ని రెండాటిని కూడా అనుసంధానం చేస్తూ నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ఈ యొక్క నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ ఇయర్ నుంచి కూడా ఎన్ఎంసి ఎవరైతే నీట్ ఎగ్జామ్స్ రాసిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈ ఆగస్ట్ నుంచి వీళ్ళందరూ కూడా ఇక్కడ చదువుకోవడం కూడా జరుగుతుంది. సుమారుగా one hundred and eighty students అనుకుంటా దాకా చదువుకోవడం కూడా జరుగుతుంది. మరి ఇంకొక సంవత్సర కాలంలో ఇది పూర్తి స్థాయిలో ఇనాగ్రేషన్కి రానుంది. మొత్తం మీద ఈ యొక్క సంవత్సర కాలంలో ఈ యొక్క మెడికల్ కాలేజ్ హాస్పిటల్ వర్క్స్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అవుతుంది. కాబట్టి వీళ్ళు ఇప్పుడు తీసుకునే చర్యలు కూడా అన్ని రకాలుగా కూడా సంతృప్తికరంగానే ఉంది.
ప్రజలకు ప్రభుత్వానికి వారధులుగా వ్యవహరిస్తున్న వాలంటీర్లను కించపరచడం సరైన పద్ధతి కాదని రహదారులు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా హితవు పలికారు. కాకినాడలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వాలంటీర్ వ్యవస్థను అనేక రాష్ట్రాలు రోల్ మోడల్గా తీసుకుంటున్నాయన్నారు. వాలంటీర్లకు అందరూ మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉందని మంత్రి రాజా కోరారు.
వాలంటరీ సిస్టమ్ని రోల్ మోడల్గా తీసుకుని అన్ని రాష్ట్రాల్లో తమ తమ వంతు ప్రయత్నం చేస్తున్నాయి. అది ప్రవేశపెడదాం అనే ఆకాంక్ష, ఆశ కూడా వాళ్ళకు ఉన్నాయి. కానీ వాళ్ళకి కష్టసాధ్యంగా ఉంది. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి ఆచరణలో తీసుకొచ్చి సక్సెస్ అయిన తీరు ప్రతిపక్షాలు కానీ ఎల్లో మీడియా కానీ తట్టుకోలేక వాలంటీర్ల మీద నెమ్మదిగా విషం చిమ్ముతూ బురద జల్లుతూ ఒక రాజకీయ కుటిల రాజకీయం ప్రయత్నం చేస్తున్నాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.